మనోజ్ ప్రభావతి మాటల ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకుని ప్రభావతి చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన సుశీలమ్మ. ఇక సుశీలమ్మ అయితే ఇంటికి రావడంతో అందరూ కూడా ఎంతో ప్రేమగా అయితే ఆహ్వానిస్తారు సుశీలమ్మని. ఇక సుశీలమ్మ కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక హారతిచ్చి లోపలికి రమ్మనేసరికి సుశీలమ్మ చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక మీనా అయితే మౌనంగా దిగులుగా ఉండడం గమనించిన సుశీలమ్మ అయితే మీనాని అడుగుతూ ఉంటుంది, ఏమైంది మీనా, అన్నిట్లకి ఎంతో చలాకీగా ఉంటావు కదా, ఏం జరిగింది, ఎందుకు అలా ఉన్నావు చెప్పమ్మా. మీ అత్తయ్య గారు నిన్నేమన్నా బాధ పెడుతున్నారా, నిన్నేమన్నా అనరాని మాటలని ఇబ్బంది పెడుతున్నారా అంటూ అనంగాని, అయ్యో అదేమీ లేదు బామ్మ, నేను బానే ఉన్నాను, మీకు దిగులుగా కనిపిస్తున్నట్టు అనిపిస్తున్నట్టుందంతే, అంటే కాస్త పని ఎక్కువైంది అందుకే అలా ఉన్నానని చెప్పి మీనా అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇది గమనించిన సుశీలమ్మ అయితే ఏదో జరిగింది, మీనా మొహంలో సంతోషమే కనిపించడం లేదు, ఎప్పుడూ చలాకీగా ఉండే తను ఇలా మౌనంగా ఉందేంటి అని ఇక బాలు దగ్గరికి అయితే వస్తుంది సుశీలమ్మ. ఒరే బాలు, ఏం జరిగిందిరా, మీనా చూస్తే అంత దిగులుగా కనిపిస్తుంది, ఇటు నువ్వు చూసినా మౌనంగా ఉన్నావు, అసలు నీలో చలాకీతనమే లేదు, ఏం జరిగిందిరా, నా దగ్గర చెప్పకూడని విషయమా, నా దగ్గర ఏదైనా దాచిపెడుతున్నారా చెప్పరా అంటూ అనంగానే బాలు కూడా ఏమీ చెప్పకుండా మౌనంగా అయితే ఉండిపోతాడు. షీలా డార్లింగ్, నువ్వన్నీ ఆలోచించకు అంటూ ఇక బాలు అయితే వెళ్ళిపోతాడు. అప్పుడే మీనా అయితే, ఏమండి మనం దిగులుగా ఉన్నామని అమ్మమ్మ గారు కనిపెట్టేశారు, నన్ను ఇప్పుడే అడిగారు అంటూ అనంగానే, అవును మీనా, నన్ను కూడా ఇప్పుడే షీలా డార్లింగ్ అడిగింది, ఎందుకు మీనా అలా ఉంది, నువ్వు కూడా ఎందుకు దిగులుగా ఉన్నావు అని. మనం మా నాయనమ్మ వెళ్ళే వరకు సంతోషంగా ఉన్నట్టే ఉండాలి, తర్వాత ఆ నగల విషయం ఖాతా తేల్చాలి అంటూ ఇక బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక ప్రభావతి అయితే, మీ నాయనమ్మ వచ్చేసింది, ఇప్పుడు గనక నగల విషయం బయట పడిందో నన్ను ఇటు నుంచి ఇటే తమురేస్తుంది, అసలే మీనా బాలు అంటే ఆవిడికి ప్రాణం, వాళ్ళ విషయంలో మనం మోసం చేశామని తెలిస్తే ఇక నా పరిస్థితి అయిపోయినట్టే, ఇంత వయసు వచ్చిందని కూడా చూడకుండా నన్ను మెడ పట్టుకు బయటికి గెంటేసినా ఆశ్చర్యపోవక్కర్లేదు, లేకపోతే నన్ను అరెస్టు చేయించి జైల్లో కూర్చోబెట్టి చిప్పకూడు తినిపించినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. ఇదంతా నీ కారణంగానేరా. ఎందుకురా ఇలాంటి పని చేశావు? నువ్వు ఎంతో అదృష్టవంతుడవని మురిసిపోయాను, కానీ ఇలా చేశావేంట్రా అంటూ అడుగుతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం రోహిణి అయితే చూస్తుంది. అప్పుడే ఇక శృతి అయితే, రోహిణి, ఈ మధ్యకాలంలో మనోజ్ అత్తయ్య ఏదో బూడిపుటాని చేస్తున్నారని అనిపిస్తుంది. వాళ్ళిద్దరూ పక్కకు వెళ్ళిపోయి మాట్లాడుకుంటున్నారు. కనీసం మనోజ్ నీతో కూడా అంత ఇదిగా మాట్లాడుతున్నట్టు అనిపించడం లేదు. మనకి తెలియకుండా ఏదో జరుగుతుంది అంటూ శృతి అనంగానే, ఏం జరుగుతుంది? నగలమ్మ నగలు మింగేసి కొడుక్కిచ్చుంటుంది, అందుకనే అలా బూరిపుటాని చేస్తున్నారంటూ బాలు అనేసరికి, ఏంటి బాలు నువ్వు అనేది, నగలు మింగేయడం ఏంటి, ఏం జరిగింది అంటూ అనంగానే అప్పుడే ఇక రోహిణి అయితే, బాలు సంగతి తెలియందేముంది, తనెప్పుడు అలాగే మాట్లాడతాడు కదా అంటూ రోహిణి అనంగానే అప్పుడే ఇక ప్రభావతి అయితే వస్తుంది. ఏంటి అని అడగంగానే, నగలమ్మ నగలు మింగేసిందని బాలు అంటుంటే ఎప్పుడూ తను అలాగే మాట్లాడతాడు కదా అని చెప్తున్నాను అత్తయ్య అని ఇక రోహిణి అనంగానే, వామ్మో వీడికి నిజం తెలిసిపోయినట్టుందే, అంటే ఇప్పుడు అత్తయ్య గారు ఉన్నారు కాబట్టి నిజాన్ని బయట పెట్టలేనట్టున్నాడు. ఒకవేళ అత్తయ్య గారు గనక ఇక్కడ లేకపోతే నిజాన్ని బయట పెట్టేసేవాడేమో, అప్పుడు నా పరిస్థితి ఎలా ఉండేదో తలుచుకుంటుంటేనే నాకు చాలా భయంగా ఉంది అంటూ ఇక ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. మీనా, నేను అనుకున్నదే కరెక్ట్ అనుకుంటున్నాను. మా అమ్మే ఆ నగలు తీసి మనోజ్ గాడికి ఇచ్చింది అనుకుంటున్నాను అంటూ బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి అయితే మనోజ్ దగ్గరికి వస్తుంది. ఒరే బాలుగాడికి విషయం మొత్తం తెలిసిపోయినట్టుందిరా, వాడు నగల గురించి ఎత్తాడు, నగలమ్మ నగలు మింగేసింది అన్నాడు అంటే ఖచ్చితంగా వాళ్ళకి నిజం తెలిసిపోయినట్టే. అంటే నాయనమ్మ పుట్టినరోజు చేసుకోవడానికి సంతోషంగా ఇక్కడికి వచ్చింది కదా, అందుకనే వాళ్ళు నిజాన్ని బయట పెట్టలేదు అంటూ ప్రభావతి అనంగానే, అయితే నాయనమ్మని ఊరు వెళ్లకుండా చేద్దామమ్మా అంటూ ఇక మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే సుశీలమ్మ దగ్గరికి వచ్చి ఎంతో ప్రేమ ఉన్నట్టు నటించేస్తూ ఉంటుంది. అత్తయ్య గారు కాఫీ ఇమ్మంటారా?
లేకపోతే భోజనం చేస్తారా అంటూ ఎంతో ప్రేమగా అడిగేసరికి అప్పుడే సుశీలమ్మ అయితే అడుగుతూ ఉంటుంది, ఇదెక్కడ విడ్డూరమే, ఇప్పటి వరకు నువ్వెప్పుడు ఇంత ప్రేమగా పలకరించలేదు కదా, మరి ఇప్పుడేంటి ఉన్నట్టుండొచ్చి అత్తయ్యగారు కాఫీ తాగుతారా భోజనం చేస్తారా అని అడుగుతున్నావు? నిన్ను చూస్తూ ఉంటే నాకెందుకో అనుమానంగా ఉందే అంటూ అనంగానే, ఓరు దేవుడో, ఉన్నట్టుండి మంచితనం నటించాలన్నా ఇలాగే ఉంటుందేమో, నేను అనవసరంగా పలకరించి అడ్డంగా బుక్ అయిపోయినట్టున్నాను. ఈవిడికి గనక అనుమానం వస్తే నిజ నిజాలు లాగందే ఊరుకోదే, నేను కాస్త ఓవరాక్షన్ తగ్గించుకుంటే మంచిదేమో అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అబ్బే అది కాదు అత్తయ్య గారు, మీ పుట్టినరోజు ఎంతో సంతోషంగా జరుపుకోవాలని ఇక్కడికి వచ్చారు కదా, మిమ్మల్ని ప్రేమగా మర్యాదగా చూసుకోవడం నా బాధ్యత కదా, అందుకని అడిగాను. దాంట్లో కూడా మీరు తప్పులు వెతుకుతూ ఉంటే ఇక నేను ఏం మాట్లాడతాను చెప్పండి. చూడకపోతే చూడలేదు అంటారు, చూస్తే ఎక్కడలేని అనుమానాలు. ఇక నేను ఏం చేస్తాను? సరే నేనేమీ పట్టించుకోను, అన్నీ మీనాయే చూసుకుంటుందిలేండి అంటూ ప్రభావతి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే వస్తాడు. ఏంటమ్మా ఏమైంది అంటూ అనంగానే ప్రభావతి అయితే మనోజ్ని బయటకైతే తీసుకొచ్చేస్తుంది. ఇంతలో మనోజ్ని కంగారుగా బయటికి తీసుకురావడం చూసిన సుశీలమ్మ అయితే అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, వీళ్ళిద్దరినీ చూస్తే ఏదో తేడాగా అనిపిస్తుందని వాళ్ళ వెనకాలే వస్తుంది సుశీలమ్మ అయితే. అప్పుడే ప్రభావతి అయితే, నాకు నటించడం నా వల్ల అవడం లేదురా, మీనా నగలు నువ్వు అమ్మేశావు, ఆ నగల విషయం ఇప్పుడు వాళ్ళకి తెలిసిపోయింది. బాలు గనక ఈ విషయాన్ని బయట పెడితే నన్ను ఎట్టి పరిస్థితిలో క్షమించరు. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. మీ నానమ్మకి ఈ విషయం తెలిసినా నన్ను చంపేస్తుంది అంటూ ప్రభావతి అనంగానే, నువ్వు కంగారు పడకమ్మా, ఏం చెయ్యాలో ఆలోచిద్దాము అంటూ మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు. సరేనమ్మా, ఆ నగలు నువ్వు ఇచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడలేదు కదా, గిల్టు నగలని మనతో చెప్పలేదు కదా, ఒకవేళ నాయనమ్మ వెళ్ళిన తర్వాత చెప్పాలి అనుకుంటే అప్పటికి రెండు రోజులు గడిచిపోతాయి. మీరు గిల్టు నగలని తెలుసుకున్న వాళ్ళు అప్పుడే ఎందుకు చెప్పలేదు? అయినా ఈ నగలకి మాకు ఎలాంటి సంబంధం లేదు, మీరే వాటిని అమ్మేసి ఇలా నటిస్తున్నారని మనం వాళ్ళ మీదే గెంటేయచ్చు, ఎలా ఉంది నా ఐడియా అంటూ అనంగానే, ఇప్పటికి పనికొచ్చే సలహా ఇచ్చావురా, నువ్వు చెప్పిందే చేద్దాము అంటూ ఇక ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా బాలు విషయంలో జరిగిన అన్యాయం తెలుసుకున్న సుశీలమ్మ అయితే ప్రభావతి అంటూ కోపంగా అరిసేసరికి వెనకాలే ఉన్న సుశీలమ్మను చూసి ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు మీరా, మీరెప్పుడొచ్చారు అంటూ అనంగానే, నువ్వు నీ పెద్ద కొడుకుతో కలిసి బాలు మీనా విషయంలో ఎంత అన్యాయం చేస్తున్నావో మీ ఇద్దరూ మాట్లాడుకునేటప్పుడే విన్నానే. ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తావా? నువ్వు అసలు కన్న తల్లివేనా? వాడు కూడా నీ కన్న కొడుకే కదా, వాడి విషయంలో ఎందుకు ఇంత పక్షపాతం చూపిస్తున్నావు అంటూ ఇక సుశీలమ్మ అయితే ప్రభావతి చెంపైతే పగలగొడుతుంది. ఇప్పుడే ఈ విషయాన్ని అందరి ముందు బయట పెడతాను, ఈ విషయాన్ని బయట పెట్టి నిన్ను ఇంట్లోనే లేకుండా చేస్తాను అంటూ సుశీలమ్మ అయితే ప్రభావతికి వార్నింగ్ ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి.